సంవత్సరాలు గడిచిపోతున్నాయి, దినాలు గడిచిపోతున్నాయి, రాకడకు సమీపించాం, నూతన సంవత్సరంలోకి వచ్చాం. సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ నా హృదయాన్ని నూతన పరచుము నాయన, నూతన పరచుము దేవా, నా జీవితాన్ని నూతన పరచుము, నాకు తెలియచెప్పు, నేను ఎలా వెళ్ళాలో, ఏ మార్గంలో వెళ్ళాలో నాకు తెలియచెప్పు అని నువ్వు నేను ఏడ్చి కన్నీటితో ప్రార్థన చేస్తే తప్ప ఆయన స్వరం మనం వినలేం. మన కఠినమైన హృదయాలను మార్చుకుంటే తప్ప ఆయన మనల్ని నడిపించలేడు. మన హృదయంలో, మన జీవితంలో ఉన్న ఈ రణగణ ధ్వనులు అణిచివేస్తే తప్ప ఆయన మెల్లని స్వరం మనకు వినపడదు. ఆయన ఎక్కడో లోపల నుంచి మాట్లాడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు, కానీ మనకు ఆ స్వరం వినపడదు, మనకు ఆలోచనలు రావు. ఆ వినగలిగిన చెవిని మనం ఎప్పుడూ మోసుకుపోయాయేమో, మన ఆత్మీయ స్థితి బలహీనపడిపోయిందేమో గడిచిన సంవత్సరాలలో. ఆయన నడిపించే ప్రయత్నం చేస్తున్నా ఒకవేళ నడవలేని స్థితిలో ఉన్నామేమో. కానీ ఈ సంవత్సరము దేవుడు మాట్లాడుతున్న మాట నూతన పరచడానికి ఇష్టపడుతున్నాడు నిన్ను, నన్ను, మనల్ని. ఆయన మార్గంలో నడిపించడానికి ఇష్టపడుతున్నాడు. అయితే నడిపించబడాలి అని అంటే మన హృదయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే తప్ప నా జీవితము ఆత్మీయంగా బలపడదు. ఆయన నివాసం చేయాలి అని అంటే నా హృదయము మెత్తన చేయబడాలి. నా హృదయము శుద్ధీకరణ జరుగుతూ ఉండాలి దినదినము. నా హృదయము జరగాలి, నీ హృదయం జరగాలి, మీ హృదయము జరగాలి. పరిశుద్ధతలోకి మనం వెళ్తూ ఉన్నప్పుడు తప్ప మనము ఆత్మీయంగా ఎట్టి పరిస్థితుల్లో బలపడలేము, ఎట్టి పరిస్థితుల్లో ఆయన మార్గాలను కనుక్కోలేము. ఎవరంతకు వారము మనము పరిశీలించుకుంటే, పరీక్షించుకుంటేనే అది అర్థమవుతుంది.